ఇంకొక విషయం కూడా వారు చెప్పారు, ఘర్ ఘర్ సంపర్క అభియాన్. కనుక దీని తెలుగులో మనం ఏమంటాం, గృహ సంపర్క అభియాన్ అని అంటాం. ఇది దీంతో మనము ప్రతి ఇంటిని టచ్ చేస్తారు. ఈ దేశంలో ఏ ఇంటిని వదిలిపెట్టారు, ప్రతి ఇంటికి కార్యకర్తలు వెళ్తారు. నెట్వర్క్ లో ఆల్రెడీ ఇవన్నీ కూడా ప్లాన్ చేసి పెట్టారు. ఇవన్నిట్లో కూడా ఇన్ని రకాల ప్రోగ్రాంలో ఆ మరి మెసేజ్ ఏముంటుంది అంటే, ఒకటి థీమ్ అంతా కూడా Bharat, Hindu and national unity, జాతీయ ఐక్యత. ఈ మూడు విషయాలు ప్రజలందరినీ అర్థం చేసుకోవాలి.
ఐక్యత.
ఇప్పటికి కూడా మనము మన భారత్ మనకు అర్థం కాలేదు కనుక భారత్ యొక్క గొప్పతనం మనకు తెలియదు. మన హిందూ సమాజం అంటే ఏంది, హిందూ సమాజం యొక్క విశిష్టత ఏంది, మన జీవన విధానం ఏంటి, ప్రపంచంలో ఇతర జీవన విధానాలతో మనం ఎంత డిఫరెంట్ గా ఉంటాం, మన గొప్ప ఏంటో మనకు తెలియదు. కనుక హిందూ జీవన విధానాన్ని అర్థం చేసుకుంటాం, భారత్ యొక్క గొప్పతనాన్ని యాజ్ ఏ నేషన్ మనం ఏంది, అలాగే నేషనల్ యూనిటీలో ఏమేమి అంశాలు ఉన్నాయి, మనల్ని కలిపి ఉంచే అంశాలు ఏమేమి, ఎందుకంటే సమాజంలో ఎప్పుడు విడగొట్టే అంశాలే చర్చ జరుగుతుంటాయి రాజుగారు.
అవును.
కనుక హిందూ ఏకత ఒకటి అర్థం కావాలి. రెండో అంతర్ అంతర్గత సమా సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా అర్థం చేసుకుంటాం మనము. కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఆ అనుమానాలు నివృత్తి జరగాలి, వాటిని ఎట్లా అధిగమించాలి. ఇది సమాజంలో ప్రతి హిందువు అర్థం చేయించడానికి మనం ప్రయత్నం చేస్తాం. దీని కొరకు చాలా మెటీరియల్ ఉంటుంది, కరపత్రాలు ఉంటాయి, పుస్తకాలు ఉంటాయి. మనము ఇంటింటికి తీసుకెళ్తాం ఈ విషయాలన్నీ కూడా. దేశం ఎంత ప్రగతి సాధించింది, ఆర్థిక ప్రగతి, ఇది ఎలాగో చాలా మందికి తెలుసు, మీడియా ద్వారా తెలుసుకుంటున్నాం. అలా ప్ర ప్రభుత్వ గొప్పతనం ఉంది, ప్రైవేటు వ్యక్తుల గొప్పతనం ఉంది, ఎకానమీ డెవలప్ అవుతుంది, టెక్నాలజీ డెవలప్ అవుతుంది, ఇదంతా ఓకే. ఇది ఇది దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటున్నాం. కానీ దీని ఇదొక్కటే సరిపోదు, ప్రజల మధ్య సద్భావన ఉందా, ఇది పెద్ద సమస్య. ప్రజలను విడగొట్టే సమస్య ఇదే అన్నట్టు.
ఇక్కడ ఇక్కడ
కనుక బ్రదర్హుడ్ లేదు కదా ఇండివిజువల్స్ మధ్యలో. ఇది దీని విషయం ఎలా ఆలోచించాలి మనము, ఒకరిని ఒకరు మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఇది రెండో విషయం. మూడో విషయం, కుటుంబ విలువల విషయం కూడా చాలా ప్రస్తావనకు వస్తాయి. కుటుంబము పతనం కాకూడదు. భారత్ యొక్క మూలము ఏంటి అంటే కుటుంబం. కుటుంబమే మనల్ని కాపాడింది ఈ దేశాన్ని. కనుక కుటుంబ విలువలు అంటే ఏంటి, సోషల్ లైఫ్ ఎలా ఉంది ఇప్పుడు, ఎలా ఉండాలి, సోషల్ హార్మోనీ ఏముంది, ఆ కనుక మ్యూచువల్ గుడ్ will ఉందా, ఒకరికొకరి పట్ల విశ్వాసం ఉందా, ఈ విధమైనటువంటి బ్రదర్హుడ్ ఉందా మధ్య మన మధ్య ఫ్రెటర్నిటీ ఉందా. సో వీటిని గుర్తు చేస్తూ ఎలా మనము కులాంతరాలు ఈ అంతరాలు అన్నింటినీ పక్కకు పెట్టి మనము ఒక్క ఏమంటాం, ఒక్క కమ్యూనిటీగా, ఒక్క దేశంగా, భారతీయుడిగా మనం నిలబడడం ఎలా అనే విషయాన్ని ఆలోచింపజేస్తాయి. ఈ సెంటనరీ సెలబ్రేషన్ తర్వాత నేను నేను గట్టిగా మీకు చెప్పగలిగేది ఏంటంటే, మైండ్ సెట్ వన్ ఇయర్ తర్వాత మెజారిటీ ప్రజల ఎనభై శాతం తొంభై శాతం ప్రజల యొక్క మైండ్ సెట్ అంతా కూడా ఒక్కసారి మారిపోతుంది.
మారుతుంది,
ఒక ట్రాన్స్ఫర్మేషన్ అని అంటారు.
ఓకే,
అంత పెద్ద అవుట్ రీచ్ ప్రోగ్రామ్ రాజు గారు ఇది.
ఇక్కడ మనం నాకు అర్థమైనంత వరకు మీరు చెప్తున్న దాన్ని బట్టి భారతీయ సమాజం, భారతీయ ప్రజలు ఐకమత్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఈ ఆబ్జెక్టివ్ కూడా ప్రధానమైనటువంటి లక్ష్యం అదే కనబడుతోంది.
ఎస్,
అయితే కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ శక్తులు భారతీయ సమాజాన్ని ఆ పార్టీలు లేకపోతే ఆ శక్తుల స్వలాభం కోసం విడదీసేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. సౌత్ నార్త్ అని, లేకపోతే హిందూ ముస్లిం అని, ఇలా రకరకాల డివిజన్స్ తీసుకొచ్చి కులాల పేరుతోటి, మతాల పేరుతోటి, ప్రాంతాల పేరుతోటి, భాష పేరుతోటి ఈ మధ్య మనం చూస్తున్నాం. సరే, ఎన్నికలప్పుడు చేస్తున్నారంటే అది వేరే మాట. ఎన్నికలు ఉన్నప్పుడు, ఎన్నికలు లేనప్పుడు కూడా ఏదో ఒక వంక చూపించి లేకపోతే ప్రభుత్వాన్ని తిట్టడం కోసం ఏవో ఎజెండాలతోటి ఇవన్నీ చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో దీన్ని సార్ట్అవుట్ చేయడం ఎంత డిఫికల్ట్, ఎంత కష్టం వీళ్ళని ఎదుర్కొని.
కష్టం అంతే కదా, మీరు అన్నది నిజం. అంటే ఏమంటాం, డివిజివ్ ఫో డివిజన్ డివైజివ్ ఫోర్సెస్ నిరంతరం పనిచేస్తున్నాయి. RSS నిరంతరం పనిచేస్తుంది.
అవును.
అలాగే దేశాన్ని మధ్యలో చిచ్చు పెట్టేటువంటి కుట్రలు, కుతంత్రాలు ఈ దేశంలో నిరంతరం పనిచేస్తున్నాయి. RSS కన్నా ఎక్కువగా పనిచేసేవి ఒకప్పుడు, ఇప్పుడు వాళ్ళ శక్తి తగ్గింది. కానీ ఆ విధంగా ఆ శక్తులు నిరంతరం వాళ్ళు కూడా ఆ పనిలో ఉన్నారు. అయితే వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఉంది, కేవలం విడగొట్టడమే కాదు, కానీ వాళ్ళు రాజకీయంగా నిలబడాలి, పదవులు కావాలి వాళ్ళకు, రాజ్యం వాళ్ళ చేతిలో ఉండాలి, దానికోసం ఏమైనా చేస్తాం అనేటువంటి నేషనల్ యూనిటీ, వీటిని without minding the unity of the nation, ఇవేం పట్టించుకోకుండా ఆ విధంగా ప్రమోట్ చేసేటువంటి శక్తులు ఈ దేశంలో ఉన్నాయి. మనకు రిపీటెడ్గా ఈ మధ్యలో మణిపూర్ లాంటి సంఘటన వింటున్నాము రాజు గారు. చాలా మందికి తెలియదు, RSS ఎప్పుడు పెద్ద ప్రచారం కూడా చేయదు. ఆడ మనందరికీ తెలుసు, మైతీ అండ్ కుకీ కమ్యూనిటీస్ మధ్య చాలా పెద్ద వార్ జరుగుతుంది. ఇది కొత్తది ఏం కాదు, చాలా పాతదే. కానీ ఈ మధ్య కాలంలో అక్కడ RSS పాత్ర చాలా మందికి తెలియదు. రెండు కమ్యూనిటీస్ ను విశ్వాసం తీసుకొని నిరంతరం డైలాగ్ నడుస్తుంది అక్కడ. RSS కార్యకర్తలు, పెద్దలు అక్కడికి వెళ్ళి ఆ కమ్యూనిటీస్ మధ్యన మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లగా విశ్వాసం కలిగించే ప్రయత్నం. ఇది ఇది కన్స్ట్రక్టివ్ ప్రోగ్రామ్ రాజు గారు. కనుక ఈ ఈ యొక్క ఈ కన్స్ట్రక్షన్ అనేది చాలా కష్టం, డిస్ట్రక్షన్ చాలా ఈజీ. మన మధ్యన విభేదాలు సృష్టించాలి, ఒక అంటాం కదా పాలల్లో ఒక్క బొట్టు చాలు అని చెప్పేసి.
అవును.
ఆ విధంగా ఈ సోషల్ హార్మోనీ కోసం స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి అక్కడ. కొద్దిగా మత పెద్దలు, ముఖ్యంగా ఈ ట్రైబల్ బెల్ట్ సంబంధించిన నాయకులు ఉంటారు, మత నాయకులు, వీళ్ళు వాళ్ళ సాంప్రదాయానికి సంబంధించిన నాయకులు, వాళ్ళ ద్వారా RSS చాలా డీప్ గా వెళ్ళిపోయింది. ఎందుకు సైలెంట్ అయింది మరి సడన్ గా పని అంటే అలా పూర్తి అయిందని నేను అన అనడం లేదు. దీనికి పెద్ద ప్రచారం ఇవ్వదండి రాజు గారు. RSS ప్రచారం లేకుండానే పనిచేస్తుంది, నిరంతరము పనిచేస్తుంది. కొన్ని వేల వేల మంది, లక్షల మంది కార్యకర్తలు, ఆ పెళ్లి పెడాకులు లేకుండా దేశం కోసం పనిచేసే ప్రచారకులు, ఇదంతా చాలా మందికి తెలియదు. ఎన్ని వేల మంది పనిచేస్తారు అనే విషయం తెలియదు, కానీ జీవితాలను అర్పిస్తూ పనిచేస్తూ ఉన్నారు.
తెలియదు.
ఏది నేషనల్ యూనిటీ కోసం. చాలా మంది RSS ను hindu మత సంస్థ అనే అనుకుంటారు.
కానీ
మత సంస్థ కానే కాదు అసలు. RSS కు మతానికి సంబంధమే లేదు. RSS కు జాతీయతకు సంబంధం. భారత్ యొక్క జాతీయతనే hindu. hindu అనేది మతం కాదు, అదో జీవన విధానం. కనుక దీనిపైన పనిచేస్తుంది. ఉదాహరణకు మీరు అన్నటువంటి విభజన కార్యశక్తులలో ఈ మధ్యన మీరు బాగా మనకు మీరు చూడండి, లాంగ్వేజ్ ఇష్యూ ఎట్లా వస్తుందండి తమిళనాడులో. మనం మూలుగుతే ఒక రాజకీయ నాయకుడు గెలవాలంటే సమస్య, హిందీ రుద్దుతున్నారు అని ఒక నాయకుడు వచ్చి మైక్ ముందర మాట్లాడతారు, అయిపోయింది. అది పెద్ద గందరగోళం చెలరేగుతుంది. మీరు మహారాష్ట్రలో చూడండి, శివసేన వీళ్ళంతా కూడా ఒక్కసారి ఆయ్ మా మరాఠీ ప్రైడ్, మరాఠీ ప్రైడ్, ఈ కనుక మా బాంబేలో ఎవడు కనబడకూడదు, ఎవడైనా కనపడితే వాడు మరాఠీలోనే మాట్లాడి, ఎవడు వాడు హిందీలో మాట్లాడేవాడు అని కొట్టడం, అమాయకులైన ఆడపిల్లలను కొట్టడం, చిన్నపిల్లలను కొట్టడం, ఎవరినో కొట్టడం. ఎంతోమంది బాంబే అంటే ఎవరుంటారండి, అన్ని భాషల వాళ్ళు ఉంటారు. భారత్ మొత్తం అక్కడే ఉంటుంది, ప్రపంచ దేశాల వాళ్ళందరూ అక్కడ ఉంటారు. కానీ శివసేన ఏం రెచ్చగొడుతుంది, మరాఠీ ప్రైడ్ అని చెప్పేసి ఇంకొక భాష మాట్లాడితే కొడతాం తంతాం అని చెప్పేసి ఇది రెచ్చగొట్టేటువంటి పని ఈ దేశంలో. ఇవి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. కానీ వీటిని కల్పించడం, లింగ్విస్టిక్ డైవర్సిటీ ఇది మనం ఈ దేశంలో ఒక అద్భుతమైన ఒక beauty beauty of this country అన్నట్టు. దీని అందమే, మన అందమే ఏంది అంటే అనేక భాషలతో ఉన్న ఏకైక దేశం, ప్రపంచంలో ఎక్కడ లేదు ఇన్ని భాషలు ఉన్నటువంటి దేశం. ఇరవై రెండు సుమారుగా నేను అనుకుంటాను నేషనల్ లాంగ్వేజెస్ ఉన్నాయి కదా. అన్నింటినీ మనం నేషనల్ లాంగ్వేజే అని అంటున్నాం, దేన్ని కూడా మనం రీజనల్ లాంగ్వేజ్, అన్ని కూడా నేషనల్ లాంగ్వేజ్ అది. కానీ ప్రతి వాడికి వాడి ట్రెడిషన్, వాడి భాష ఫాలో కావడానికి మన దేశంలో ఒక అవకాశం ఉంది. అందరికీ గౌరవం ఉండాలి, అన్ని భాషలకు గౌరవం ఉండాల్సిందే. కనుక డైవర్సిటీని మనం ఏం చేస్తున్నాం అంటే బ్యూటీగా చూస్తున్నాం, లింగ్విస్టిక్ డైవర్సిటీని ప్రమోట్ చేస్తున్నాం మనం. నీ మాతృభాషను మీరు పోషించండి, మాట్లాడండి అని. అది ఇది మన RSS యొక్క ఆ ఇది కమిట్మెంట్. ఇది ఇలా ప్రజలను కల్పించే ప్రయత్నం చేస్తుంది. రేపు ఎన్ఈపిలో కూడా త్రిభాషా విధానాన్ని ప్రోత్సహిస్తుంది, మాతృభాషను ప్రోత్సహిస్తుంది. ఇది RSS యొక్క లక్షణం కాదు, ఇది భారత్ యొక్క లక్షణం. భారతీయత సంబంధించిన కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఈ భారతీయతను ప్రమోట్ చేస్తుంది RSS, అంతేగాని ఒక మతాన్ని ప్రమోట్ చేసేది కాదు. ఇది చాలా మందికి అర్థం కాదు. రేపు ముస్లింల ఇండ్లలో కూడా వెళ్తుంది RSS, కనుక ముస్లింలకు కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. This is R S S. Don't think R S S means anti Muslim. No, R S S means Hindu. R S S means Hindu. Hindu is a nationhood, not a religion, not అగెనిస్ట్ ముస్లిం. ఇది అర్థం చేయించే ప్రయత్నం కూడా RSS తప్పకుండా చేస్తుంది. ఆ మార్పు మనం చూస్తాం.
ఓకే, చివరిగా RSS పైన ఈ దేశంలో ఎవరికీ లేనంత ద్వేషం లేదా కోపం కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఉందని అనిపిస్తుంది అప్పుడప్పుడు కొంతమంది ఆ పార్టీ నాయకులు చేసినటువంటి, ఈవెన్ ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ గారు మాట్లాడినప్పుడు కానీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళందరూ మాట్లాడినప్పుడు కానీ, గతంలో రెండు మూడు సార్లు బ్యాన్ కూడా చేశారు కదా, తర్వాత ఎత్తేసారు. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య కూడా మాట్లాడారు, మాకు మేము పవర్లోకి వస్తే మళ్ళీ బ్యాన్ చేస్తామని చెప్పి మాట్లాడారు. మీరు కూడా చూసే ఉంటారు వార్తల్లో. ఎందుకు అంత ద్వేషం క్లుప్తంగా?
ప్రతి ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు పవర్లో లేకుంటుందో కాంగ్రెస్ ఆ మాట మాట్లాడుతుంది. పవర్ వచ్చాక పాపం వాళ్ళ పనులలో వాళ్ళు బిజీ ఉంటారు. Two G, three G, four G చాలా బిజీ ఉంటారు వాళ్ళు. కనుక పవర్ వెళ్ళిపోగానే వాళ్ళకి అన్ని గుర్తొస్తుంటాయి. RSS దీనికి కారణం, బ్యాన్ చేస్తాం. చాలా చాలా ఇప్పటికే బ్యాన్ చేశారు కూడా. బ్యాన్ చేశారు, నాలుగు ఖర్చుకున్నారు, బ్యాన్ వాళ్ళే ఎత్తేసారు. ఎవరి పెద్ద ఉద్యమాలు కూడా చేయాల్సిన అవసరం ఎన్నడూ రాలేదు. కొన్నిసార్లు కోర్టులు చెప్పాయి, బ్యాన్ ఎత్తేసాయి. కొన్నిసార్లు ఏమో వాళ్ళే ఎత్తేసారు, ఎందుకంటే అనవసరమైన వ్యతిరేకత వస్తుంది ప్రజల్లో అని చెప్పేసి. కనుక RSS ఇప్పుడు ఒక వ్యక్తులది కాదు ఈ సంస్థ, భారతీయులది ఏకైక సంస్థ RSS. భారతీయులు మెజారిటీ భారతీయులు అందరూ ఓన్ చేసుకున్నటువంటి సంస్థ. భారతీయులను కాదని కాంగ్రెస్ భారత్లో బతకలేదు కనుక బ్యాన్ చేయలేదు ఏ రోజు కూడా. అది విద్వేషం కారణంగానో వీటి కారణంగానో. కానీ ఒక విషయం మనం గ్రహించాలి, కాంగ్రెస్ కూడా జాతీయ భావాలతో, రాష్ట్రీయత, భారతీయతతో పుట్టినదే కాంగ్రెస్. అసలు విపరీతమైన జాతీయ లక్షణాలు ఉండి నేషన్ ఫస్ట్ ఫిలాసఫీని నమ్మినటువంటి ఇది కాంగ్రెస్ పార్టీ. ఎంతో మంది దేశభక్తులకు ప్లేస్ ఇచ్చింది కాంగ్రెస్. దేశభక్తులంతా అక్కడ పుట్టారు కనుక కాంగ్రెస్ దేశ వ్యతిరేక పార్టీ అని అనలే మనం. అందుకే మీరు మదన్ మోహన్ మాలవీయ ఎవరండి? హిందూ బనారస్ యూనివర్సిటీని ప్రారంభించినటువంటి వ్యక్తి. కనుక వీళ్ళంతా hindu అనే పదము ఎక్కువ వాడింది కాంగ్రెస్ వాళ్ళే. కనుక ఎంత ఎంతమంది నాయకులను తీసుకోండి, వాళ్ళంతా జాతీయవాదులే. మొదట్లో ఉన్న ఆ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయ నాయకత్వం వహించిన వాళ్ళందరూ కూడా జాతీయవాదులే. సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గర నుంచి, గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే జాతీయవాదం. ఈ జాతీయ భావానికి దూరం అవుతూ వచ్చింది కాంగ్రెస్. ముఖ్యంగా రాహుల్ గాంధీ పీరియడ్ తర్వాత జాతి వ్యతిరేక కార్యక్రమాలతో, జాతి వ్యతిరేక సంస్థలతో చేయగలపడము లాంటిది రాహుల్ గాంధీ చేసినట్టు. రాహుల్ గాంధీని పూర్తిగా కమ్యూనిస్టు భావజాలం ఉండే వాళ్ళు, లెఫ్ట్ లిబరల్ వాళ్ళ చేతుల్లోకి రాహుల్ గాంధీ వెళ్ళిపోయాడు. అమాయకుడు పాపం, చిన్న పిల్లోడు, తెలియక వెళ్ళిపోయాడు. వాళ్ళ తాతలు ముత్తాతలు ఎవరో ఆయనకు తెలియదు. కనుక హిందూ బనారస్ యూనివర్సిటీని మీరే స్థాపించారయ్యా అని అంటే, మదనమోహన మాలవ్య కాంగ్రెస్ అధ్యక్షుడయ్యా ఒకప్పుడు అని అంటే నమ్మలేడు పాపం రాహుల్ గాంధీ. నమ్మడు కాక నమ్మడు. మేమా మేము హిందూ బనారస్ యూనివర్సిటీ కావాలంటే ముస్లిం యూనివర్సిటీ ఏదైనా స్థాపిస్తాం కానీ అని అనుకుంటుంటారు. కనుక ఇది కేవలం స్టేట్మెంట్ మాత్రమే, బ్యాన్ అనేది ఎన్నటికీ వీలు కాని పని. ఇంకోటి, బ్యాన్ చేసేంత చిన్న సంస్థ కాదు ఇప్పుడు RSS. ఒకప్పుడు ఉండేది, వాళ్ళకు ఆ ఆలోచన వాళ్ళకు వచ్చేది, చేసే వాళ్ళు కూడా ప్రయోగాలు కూడా చేశారు. అప్పటికే చాలా విశాలంగా ఎదిగింది, ఇప్పుడు మూల మూలకు వెళ్ళిపోయింది. కనుక రీచింగ్ అన్రీచ్డ్ ప్లేసెస్ అంటాము, అలాంటి ప్లేసెస్ కు RSS వెళ్ళిపోయింది. ప్రతి hindu గుండెల్లో RSS ఉంది కనుక ఇప్పుడు అది సాధ్యం కానటువంటి పని. సెంటనరీ సెలబ్రేషన్స్ తర్వాత ఒక విశ్వరూపం, RSS యొక్క విశ్వరూపం. ఎందుకంటే RSS అంటే ఒక్క సంస్థ కాదు, మీరు సునీల్ అంబేకర్ చెప్తూ ముప్పై రెండు ఆర్గనైజేషన్స్ మీటింగ్స్ కూడా జరిగినాయని అన్నారు దాంట్లో.
అవును.
కనుక ఒక్కొక్కటి విశ్వ hindu పరిషత్ అంటే ఎంత పెద్దది అంటే RSS కన్నా పెద్దగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కనుక బీజేపీ అంటే ఎంత పెద్దది అంటే RSS కన్నా పెద్దది కావచ్చు, ఏబీవీపీ ఇంకా పెద్దది కావచ్చు, బిఎంఎస్ ఇంకా పెద్దది కావచ్చు, కనుక ఇలా బీకేఎస్ ఇంకా పెద్ద సంస్థ కావచ్చు.
అవును.
సో నేను లిస్ట్ ఇవ్వగలను ఆ విధంగా.
అవును.
ముప్పై మూడు సంస్థలు చాలా పెద్దవి, విరాట్ స్వరూపము అంటాం. ఇవన్నీ కూడా రేపు సెంటనరీ సెలబ్రేషన్స్ లో కేవలం RSS శాఖ నడిపేది కాదు, అన్ని సంస్థలు కూడా.
పాల్గొంటారు.